రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మన పత్తి అయితే ఈ విధంగా ఉంది. దగ్గర దగ్గరగా మేమైతే మూడు ఎకరాల పత్తి అయితే సాగు చేస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మా పత్తి అయితే ఉంది, కనబడుతుంది కదా, మంచి పూత దశలో ఉంది. దాని తర్వాత మనమైతే ఈ రోజు అయితే మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఏ విధంగా ఈ మందు అయితే ఏ విధంగా పనిచేస్తుంది, అదే విధంగా మనకు పత్తిలో ఉండే రోగాలను ఎలా నివారిస్తుందో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఈ ఈ సమయంలో ఎక్కువగా మనకు వచ్చేది వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, దాని తర్వాత పిండి నల్లి, దాని తర్వాత మనకు ఆకు వెనకాల నల్లిలు అయితే ఎక్కువగా ఉంటా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇగో ఈ విధంగా అయితే ఉంటాయి. వీటికైతే మనమైతే అద్భుతమైన అయితే మందు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చెట్టుకి న్యూట్రియన్స్ పక్కా కంపల్సరీ కావాలి. ఎందుకంటే ఈ వాతావరణంలో కంపల్సరీ చెట్టుకు న్యూట్రియన్స్ అందిస్తేనే మనకు కొద్ది గొప్ప పూత అనేది రాలకుండా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలా ఈ చూస్తున్నారు కదా, ఈ విధంగా మబ్బులు ఉంటే ఎలాంటి పత్తి పత్తి చిలకైనా మనకైతే పూత అయితే రాలటం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే అయితే మేమైతే ఈ ట్రోల్ మందు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మనమైతే ఇదైతే స్ప్రే చేసాము. ఈ మందు మనకి ఏ విధంగా కనబడ ఏ విధంగా రిజల్ట్ ఇస్తుందంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం మనకు రసం పీల్చే పురుగులు, దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ, పత్తి అనేది చాలా అద్భుతంగా నీట్గా గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు కొమ్మలు అనేది చాలా ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకు పత్తిలో ఎక్కువ కొమ్మలు వస్తేనే మనకు పూత అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే మన కొమ్మలు ఎక్కువగా అంటే మినిమం ఒక చెట్టుకి కింద సైజు ఉన్నప్పుడే పది పదిహేను కొమ్మలు ఉంటే మాత్రం ఒక ఒక కొమ్మకు వచ్చేసరికి పదిహేను నుంచి ఇరవై కాయలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే పదిహేను కాయలు ఎందుకు చెప్తున్నా అంటే మ్యాక్సిమం పది నుంచి ఎనిమిది ఆరు వరకే అవి ఆగుతాయి, మిగతా అన్ని కంపల్సరీ రాలుతూనే ఉంటాయి. ఎందుకంటే వాతావరణం ఆ విధంగా ఉంది కాబట్టి మెయిన్గా మీరైతే చాలా అద్భుతమైన మందులు అయితే స్ప్రే చేయండి. అదేవిధంగా మనము న్యూట్రియన్స్ వచ్చేసరికి ఆక్వాఫైట్ అయితే కొడుతున్నాము. ఇది వచ్చేసరికి ఎన్పికేఎస్ చూస్తున్నారు కదా. ఎందుకంటే పత్తికి మనం ఎక్కువగా బలం అందిస్తేనే మనకు అనేది మంచి దిగుబడి అయితే రాణిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ట్రోల్ ట్రోల్ అయితే మనమైతే కొట్టాము. ఇదైతే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పత్తిలో ఎలాంటి పురుగైనా కానీ మీకైతే తెల్లదోమ పచ్చదోమకైతే హైలైట్ అంటే హైలైట్ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే మనమైతే మన మన రైతులైతే చాలా మంది అయితే స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు కూడా మంచి రిజల్ట్ చెప్పడంతో మనం కూడా స్ప్రే చేసాము. ఎందుకంటే ఎప్పుడైనా మన పక్క రైతు ఏది కొడతారో అది చూసే మనం ఎక్కువ కొడతా ఉంటాం కాబట్టి ఇది కూడా అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మా పత్తి ఉంది. అదేవిధంగా మనకు మళ్ళీ ఈ రిజల్ట్ చూసి మీకైతే ఇదే ఇదే సిచ్యువేషన్లో ఇక్కడే వచ్చి మీకైతే నెక్స్ట్ వీడియో ఏడు రోజులు ఎలా ఉంటుంది అనేది మనం అయితే ఆకు వెనకాల ఎలా ఉంది, ఇప్పుడు ఆకు ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇగో ఇక్కడైతే నల్లులు అయితే కనబడతా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి మనకైతే ఆకుని ఇట్లా ముడుచుకొని మొత్తం రసం పీల్చుకొని ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాయి. కాబట్టి మీరైతే ఇలాంటి మందులు అయితే స్ప్రే చేయండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ ద్వారా మనం సంప్రదించండి. మనం ఎప్పుడూ ఆన్లైన్లో ఉంటాం. అదేవిధంగా మనమైతే ఇప్పుడే నేను మందు కొట్టి జస్ట్ వీడియో తీస్తాను. ఓకే అండి, బాయ్.